వర్నీ మండలం సిద్ధాపూర్ వద్ద నూతనంగా నిర్మిస్తున్న సిద్ధాపూర్ రిజర్వాయర్ నిర్మాణ పనులను ఈ రోజు స్థానిక నాయకులతో కలిసి పరిశీలించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి నిర్మాణ పనులను త్వరగా పూర్తి చేసి వచ్చే వర్షాకాలం నాటికి పూర్తి స్థాయిలో నీరందించే విధంగా పనుల్లో వేగం పెంచాలని కాంట్రాక్టర్ మరియు సంబంధిత అధికారులను ఆదేశించారు. నిర్మాణ పనుల్లో నాణ్యత లోపం రాకుండా చూసే బాధ్యత సంబంధిత అధికారులు మరియు స్థానిక నాయకులు చూసుకోవాలని సూచించారు. అనంతరం హన్మాజీపేట్ కోనాపూర్ శివార్లో పన్నెండు కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న గిరిజన గురుకుల బాలికల పాఠశాల భవన నిర్మాణ పనులను పరిశీలించి వచ్చే జూన్లోగా భవన నిర్మాణం పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను సూచించారు. పోచారం గారి వెంట స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు ఉన్నారు.
చెప్పారంటే ఇప్పుడు అక్కడే కూర్చున్నాం మేము.
ఓకే
ఇప్పుడు వాటర్ నిండితే మొన్న రెండు రోజుల నుంచి వాటర్ తీసేస్తున్నాము. తర్వాత ఈ మిషనరీ కూడా వచ్చింది. సో మాకు ఏంటంటే ఇక వర్కింగ్ సీజన్ సిక్స్ మంత్స్ కదా, మీకు తెలుసు కదా మాకు ఉండేది.
ఆహా, ఆ, తెలుసు సార్, సమ్మర్ అయిపోయింది
అందుకంటే ఎందుకంటే ఇది ఎందుకంటే ఇది రోడ్ సైడ్ సైడ్ కాదు, ఇది ఇంటీరియర్ సైడ్ కాబట్టి మళ్ళీ వర్షాలు పడ్డాయంటే మళ్ళీ అన్ని బంద్ అవుతాయి. సో అన్నీ అయిపోతాయి.
మొత్తం అన్నీ అయిపోతుంది.
మనం జూన్ ఫస్ట్ ఫస్ట్ కల్లా ఈ బండ్లన్నీ కంప్లీట్ చేసుకోవాలంటే కొంత మీ అందరి సహకారం కావాలి.
తప్పకుండా.
ఈ బండు ఫోర్త్ బండు ఇప్పుడు పని స్టార్ట్ చేస్తున్నాము. దీనికి ఎక్స్కవేషన్ అయిన తర్వాత మీ జియాలజికల్ రిపోర్ట్ ఏమేమి ఇవ్వాలో అవన్నీ ఇచ్చేస్తే ఈ వీళ్ళు సిఓటి ఫిలప్ చేసుకుంటారు.
ఓకే సార్, ఓకే సార్, తప్పకుండా
కొద్దిగా ఏ మాత్రం కూడా వీళ్ళు డిలే కాకుండా ఒక్కొక్క రోజుకు ఒక
సార్.
ఒక్కొక్క రోజు ఒక యుగంగా మా భావించుకొని చేయాలి ఇది.
సార్ సార్ గుర్తుపెట్టుకోండి, పాప కూడా చేశాను నా నుంచి ఒక్క అరగంట గంట కూడా లేట్ అవ్వలేదు. నా సొంత పని చేసుకుని వచ్చి మరి చేసేసాను.
అవునవును చెప్పారు చెప్పారు చూశారంటే మీరు బాగానే రెండు రెండు బండ్లకు ఇచ్చారు, రెండు బండ్లు కూడా ఫిలప్ అయిపోయినాయి.
ఓకే, ఎందుకే లేట్ సార్.
ఇది మూడో బండు. ఈ ఫారెస్ట్ క్లియరెన్స్ ఉంది, ఫారెస్ట్ లేదు కాబట్టి మాకు ఇబ్బంది లేకుండా పని నడుస్తుంది ఇక్కడ.
Okay sir, okay sir, okay
ఇక ఇక్కడే కూర్చున్నా, మన సిఓటి దగ్గరనే కూర్చున్నాం అందరము. సో ఇక మా మా వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తారో ఒక దయచేసి ఇమీడియట్గా వచ్చి మీ రిపోర్ట్ గిపోర్ట్ ఇచ్చేస్తే దాని ప్రకారంగా మా వాళ్ళు సిఓటి ఫిలప్ చేసుకుంటారు.
okay, తప్పకుండా సార్, తప్పకుండా.
Okay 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 thank you thank you.